Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతులైతే ఉన్నారో వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద ఎప్పటి నుంచి ఎదురైతే చూస్తున్నారు కదా, అదేవిధంగా ఇప్పుడు వచ్చేసి యాసంగి పంట కూడా అయితే నడుస్తుంది కాబట్టి యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు ఏడు వేల ఐదు వందలు ఎప్పుడు ఇస్తారు, అలాగే ఆరు వేల రూపాయలు ఇస్తున్నారు అనేది చాలామంది రైతన్నలకైతే తెలియదు. కాబట్టి ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో ఇటు కౌలు రైతులు కానీ ఇటు మనకైతే మెయిన్ రైతులు ఉన్నారు కదా, సో హామీ ఇచ్చిన విధంగానే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది విడుదల అవుతున్నాయి కాబట్టి ముందుగా చూసుకుంటే ఎవరికైతే వస్తుంది, అలాగే ఏ జిల్లాల వారికి అయితే వచ్చే అవకాశం అయితే ఉందని అందరు అడుగుతున్నారు. కాబట్టి ఈ రోజు కూడా మనకైతే బ్యాంక్ అనేది వర్కింగ్ డే ఉంది కాబట్టి మార్చి మూడో తారీఖు సోమవారం రోజు కాబట్టి ఎంతమందికి వస్తుంది అనే విషయాలు కూడా మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం అండి. వీడియో మాత్రం మీరు లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఇప్పుడు ప్రజెంట్ రైతన్నలు అయితే ఉన్నారో వాళ్ళైతే పంట పెట్టుబడి సాయం కింద రైతుల కోసం అయితే ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న వారికి అయితే దాదాపుగా ఆశ్రయ చేయూత పథకంతో పాటు మనకి రైతు భరోసా పథకం కూడా ప్రారంభిస్తామని చెప్పారు. కానీ ఆ మనకి రైతు భరోసా పథకం అయితే ప్రారంభించడం అయితే జరిగింది. ఆ పథకం అయితే ఇప్పటికైతే లేదండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతులైతే ఉన్నారో రైతు భరోసా కింద వచ్చేసి మనకైతే ఎకరానికి ఆరు వేల రూపాయలు చొప్పున వచ్చేసి మొన్న జనవరి ఇరవై ఏడో తారీఖు నుంచి ఇప్పుడు మార్చి మూడో తారీఖు వరకు అయితే జమ చేస్తూనే వచ్చారండి. దాదాపుగా రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయల పైగా వచ్చేసి ఖర్చు చేశారట రైతుల ఖాతాలో డబ్బులు ఇవ్వడానికి. అది కూడా దాదాపుగా ఐదు ఎకరాల లోపు ఉన్న వారికి అయితే అంత డబ్బులు అయితే అవ్వడం అయితే జరిగింది. మిగతా రైతులు కూడా ఉన్నారు కాబట్టి మనకైతే దాదాపుగా చూసుకుంటే తొమ్మిది వేల పైగా ఖర్చు అయితే వస్తుందట, తొమ్మిది వేల కోట్లు. సో ఈ డబ్బులు అనేది మన రైతుల ఖాతాలో మనకైతే మార్చి అయ్యే వరకు దాదాపుగా మనకైతే పూర్తి స్థాయిలో అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే ఈ రైతు భరోసా సంబంధించిన యాసంగి పంటకు మాత్రమే వస్తుంది. మీరు అనుకోవచ్చు వానాకాలం కూడా ఇస్తున్నారేమో, వానాకాలం గురించి ఎలాంటి అప్డేట్ అయితే లేదు. యాసంగి పంట ఏదైతే నడుస్తుందో దానికి సంబంధించిన డబ్బులు మాత్రమే మన ఖాతాలో అయితే జమ అవుతున్నాయండి. సో ఈ రోజున ఆరు ఎకరాలు అలాగే ఏడు ఎకరాలు కలిగి ఉన్న రైతులకైతే దాదాపుగా రెండున్నర లక్షల పైగా అయితే ఉన్నారు. సో వీళ్ళందరి కోసం ఈ రోజున డబ్బులు అనేది వారి ఖాతాలో అయితే జమ అవుతున్నాయట. సో ఒక్కసారి మీరైతే చెక్ చేస్తూ ఉండండి. అలాగే మీ బ్యాంకులో ఏదైనా ప్రాబ్లం ఉంటే మాత్రం మీకైతే నిజంగా మెసేజ్ అనేది రావడం అయితే లేదండి. కాకపోతే డబ్బులు అయితే వచ్చి ఉంటాయి కాబట్టి ఒక్కసారి మీకు ఫోన్పే ఎట్లాంటివి ఏమైనా ఉంటే మాత్రం మీరైతే చెక్ చేస్తూ ఉండండి. లేదంటే వచ్చేసి మీరు ఏం చేస్తారంటే సాయంత్రం పూట ఒకసారి మీరు బ్యాంక్ అయితే వెళ్ళి బ్యాంక్ బ్యాలెన్స్ అనేది చెక్ చేయించండి, ఓకేనా? సో ఎందుకంటే మనకైతే దాదాపుగా హామీ ఇచ్చిన విధంగా అయితే డబ్బులు అయితే వస్తున్నాయండి. మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. మనకి దాదాపుగా ఐదు ఎకరాలు ఉన్న వారికి అయితే డబ్బులు వచ్చేసి ప్రతి చోట ఇవ్వడం అయితే జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కూడా కొనసాగుతుంది అనుకోవచ్చు అండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే వస్తాయి కాబట్టి మనమైతే ఒక్కసారి ఇంకా ఏదైనా అప్డేట్ వస్తే మన ఛానల్లో ఒక వీడియో అయితే తీసుకొస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? Thank you.